హలో అందరికీ నమస్తే అండి. ఇది క్యాలీఫ్లవర్ లాంటిదే బ్రొకోలీ అంటారు, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ బ్రొకోలీతో ఇవాళ సూప్ చేసి చూపిస్తాను. దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. శరీరంలో కొవ్వుని తగ్గిస్తుంది, అలాగే ఎముకలు బలోపేతం చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని అదుపులో ఉంచుతుంది, అలాగే మెదడు మరి పనితీరును మెరుగుపరుస్తుంది, శరీరాన్ని అలర్జీలకు అంటే ఏమైనా అలర్జీస్ ఉన్నాయంటే అలాంటి వాటికి గురి కాకుండా చేస్తుంది, అలాగే స్కిన్ మీద మచ్చలు ముడతలు అలాంటివి నిరోధిస్తూ ఉంటుంది, కంటి వ్యాధులు రాకుండా కూడా కాపాడుతుంది. జీర్ణక్రియ దీంట్లో బాగా ఫైబర్ ఉండటం మూలంగా జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంతో ఇవాళ సూప్ చేసి చూపిస్తాను. ఎప్పుడు మనం రాగి సూపు అలాగే కార్న్ సూప్ ఇలాంటివి కాకుండా ఇవి కూడా చేసుకుంటే ఈ చలికాలం ఈ వాన వర్షాకాలంలో చాలా మంచిది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దీన్ని బ్రకోలీని బాగా రెండు మూడు సార్లు కడుక్కుని కొంచెం వేడి నీళ్ళలో కడిగితే మంచిది. పురుగులే ఉండవు కానీ రెండు మూడు సార్లు కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. మనం పాలు క్రీము ఏమీ వాడకుండా సూపు చిక్కగా రావడానికి ఒక పది జీడిపప్పు ఒక పావు గంట ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండీలో ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వుల నూనె ఉంటుంది చూడండి, ఎక్స్ట్రా వర్జిన్ అంటే ఫ్రెష్ కోల్డ్ ప్రెస్ది ఉంటుంది కదా, ఆ నువ్వుల నూనె రెండు స్పూన్లు వేసుకొని ఆ నూనె కాగిన తర్వాత ఈ చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ కొంచెం దోరగా వేపుకోవాలి. ఈ మంచి నువ్వుల నూనె కనుక మీ దగ్గర లేకపోతే బటర్ ఉంటే వేసుకోండి, బటర్ కానీ నెయ్యి కానీ. మామూలు నూనెలు అంత టేస్ట్ ఉండవు. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ తరుగు సన్నగా తరుక్కోవాలి. ఇది కూడా కొంచెం వేపుకోవాలి, లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగి ట్రాన్స్పరెంట్గా రాగానే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇంకోసారి కొంచెంసేపు వేగనివ్వాలి ఉల్లిపాయల్ని. ఇందాక మనం కడిగి పెట్టుకున్న ఈ ఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలు చేసేసుకుని వేసేసుకోవాలి. ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలి. టేస్ట్కి తగినట్టు కొంచెం మిరియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం పాటు మళ్ళీ కొంచెం వే వేపుకోవాలి. ఇదంతా కొంచెం వేగిన తర్వాత ఒక టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. వాటరు కొంచెం సేపు మరిగిన తర్వాత మూత పెట్టుకోవాలి. కొంచెంసేపు మరగనివ్వాలి వాటర్ని. చిన్న మిక్సీ జార్లో ఇందాక మనం నానబెట్టుకున్న ఈ జీడిపప్పుని ఒక పది నిమిషాలు నానబెట్టుకున్న జీడిపప్పుని దీంట్లో వేసి ఒక త్రీ ఫోర్త్ కప్పు వాటర్ పోసేసి థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వాటర్ తెలటం బిగిన్ అవ్వగానే మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో సెవెన్ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఈ కాజు పేస్ట్ని ఒక కప్పులో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. సెవెన్ మినిట్స్ అయిపోయిందండి. బ్రొకోలీని చూద్దాం. బాగా ఉడికిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని దీంతో మెత్తగా చేసేసుకోవాలి. బ్రొకోలీ మొత్తాన్ని ఇలా మెత్తగా చేసి చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ గ్రైండర్లో వేసి మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలి. చాలా బాగా వచ్చింది సూపు. మీరు బ్లెండర్ ఉంటే కనుక బ్లెండర్తో కూడా స్మూత్ పేస్ట్గా చేసేసుకోవచ్చు. కొంచెం మళ్ళీ మరిగించుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం ఈ సూప్ని కొంచెంసేపు మరగనివ్వాలి. ఇది మరిగిన తర్వాత ఇందాక మనం చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మరిగించుకోవాలి. మీరు సాల్ట్ అది చూసుకుని కావాలంటే మళ్ళీ మిరియాల పౌడరు, సాల్ట్ వేసుకోవచ్చు టేస్ట్కి మీకు తగినంత. కొంచెంసేపు బాయిల్ అవుతున్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సన్నగా చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పిల్లలకి ఇస్తున్నట్టయితే పచ్చిమిర్చి వాళ్ళకి కారం వస్తుంది కనుక అవి వేయకండి, మిరియాల పౌడరే వేసుకోండి కారానికి. మీ దగ్గర ఉల్లికాడలు కనుక ఉంటే చిన్న ముక్కలు చేసుకుని ఉల్లికాడలు లాస్ట్లో గార్నిష్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదండి, అందుకనే వేయలేదు. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, కాజు పేస్ట్ కొంచెం ఉంచుకుంటే దీని మీద మనం ఇట్లా గార్నిష్ చేసేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. అంతేనండి, బ్రొకో healthy healthy broccoli soup ready అండి. ఇది వెయిట్ లాస్కి కూడా బాగా యూజ్ అవుతుందండి. Thank you అండి.